Hello friends, welcome back to our channel. స్వదేశీ సాంకేతికతతో అభివృద్ధి చేసిన బాలిస్టిక్ మిసైల్ రక్షణ వ్యవస్థ రెండో దశ ప్రయోగం సక్సెస్ అయింది. 5000 కిలోమీటర్ల పరిధిని కలిగిన శత్రుదేశ క్షిపణులను ఇది ఎదుర్కొనగలదు. ఒడిశాలోని చాందీపూర్లో ఈ ప్రయోగం చేపట్టారు. క్షిపణి రక్షణ వ్యవస్థ పూర్తి సామర్థ్యాలు ప్రదర్శించిందని రక్షణ శాఖ తెలిపింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బాలిస్టిక్ క్షిపణిని పోలిన టార్గెట్ మిసైల్ను భూమి, సముద్రంపై ఏర్పాటు చేసిన రాడార్లు గుర్తించాయని, ఇంటర్సెప్టర్ వ్యవస్థతో దాన్ని కూల్చేశాయని రక్షణ శాఖ ప్రకటించింది. భారతదేశం క్షిపణిని దుర్భేద్యంగా మారుతోంది. తాజాగా ఈరోజు ఒడిశా తీరం నుంచి phase 2 ballistic missile defence సిస్టమ్ను భారత్ బుధవారం విజయవంతంగా పరీక్షించినట్లు ప్రభుత్వం ఓ ప్రకటనలో తెలిపింది. ఈ పరీక్ష 5000 కిలోమీటర్ల పరిధి కలిగిన బాలిస్టిక్ మిసైళ్ల నుంచి రక్షించడానికి ఉపయోగపడుతుంది. పూర్తిగా స్వదేశీ టెక్నాలజీతో ఈ వ్యవస్థను అభివృద్ధి చేశారు. టార్గెట్ మిసైల్స్ని LC-4 Dhamra నుంచి సాయంత్రం 4:20 బాలిస్టిక్ మిసైల్లా ప్రయోగించారు. దీనిని భూమి, సముద్రం మీద మోహరించిన వెపన్ సిస్టమ్ రాడార్ కనుగొంది. ఆ తర్వాత ఏడీ ఇంటర్సెప్టర్ను యాక్టివేట్ చేసింది. Phase 2 AD ఎండో atmospheric missile 4 4:22కు చాందీపూర్ నుంచి ప్రయోగించారు. ఫ్లైట్ టెస్టులో long range sensors, low latency communication system, MCC, advanced ఇంటర్సెప్టార్తో కూడిన నెట్వర్క్ సెంట్రిక్ వార్ఫేర్ ఆయుధ వ్యవస్థ అనుకున్న విధంగా అన్ని లక్ష్యాలను చేరుకుంది. బోర్డ్ షిప్తో పాటు వివిధ ప్రదేశాల్లో మోహరించిన రేంజ్ ట్రాకింగ్ వ్యవస్థల ద్వారా విమాన డేటాను సేకరించి క్షిపణి పనితీరును అంచనా వేసినట్లు ప్రకటించారు. ఫేజ్ 2 AD endo atmospheric క్షిపణి దేశీయంగా అభివృద్ధి చేయబడిన రెండు దశల సాలిడ్ ప్రొపెల్డ్ గ్రౌండ్ లాంచ్డ్ క్షిపణి వ్యవస్థ. ఈ వ్యవస్థ శత్రు దేశాల నుంచి వచ్చే బాలిస్టిక్ మిసైళ్లలో ఎక్సో అట్మాస్ఫియర్ పరిధిలో తటస్థీకరిస్తుంది. డిఆర్డిఓ ల్యాబ్లో డెవలప్ చేసిన అనేక అత్యాధునిక స్వదేశీ సాంకేతికతను ఈ వ్యవస్థలో పొందుపరిచినట్లు ప్రభుత్వం తెలిపింది. దేశం యొక్క బాలిస్టిక్ క్షిపణి రక్షణ సామర్థ్యాన్ని ఈ పరీక్ష మళ్లీ నిరూపించిందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.